హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. మనీ సేవింగ్ ఐడియాతో పాటు మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి శాలరీస్ అనేటివి మంత్లీ మంత్లీ శాలరీస్ ప్రతి నెల కూడాను ఒకే విధంగా వస్తూ ఉంటాయి కదండి శాలరీస్. కానీ ఒక్కొక్క నెలలో అంటే కూరగాయలు కానీ ఇంకా సరుకులు కానీ కొన్ని కొన్ని రేట్లు అనేటివి పెంచుతూ ఉంటారు కదండి. అలా పెరిగినా కానీ రేట్లు మనకు వచ్చే శాలరీలో మనము చక్కగా ఇలా కనుక ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఒకవేళ రేట్లు పెరిగినా కానీ అంటే మనం కొనే సరుకులు కానీ అంటే నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగినా కానీ మనం చక్కగా కొనుక్కునే విధంగా ఉండొచ్చు. ఇలా కనుక ప్లాన్ చేసుకున్నట్లయితే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. అండ్ ఇలా మనకి ఒక్కొక్కసారి రేట్లు పెరిగినా కానీ మనము కొనుక్కునే విధంగా అయితే ఉండొచ్చండి. అది ఎలాగో చెప్తాను ఈ వీడియోలో. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఆ వీడియోస్ కూడాను ఈ వీడియో చూసిన తర్వాత. అంటే మనీ సేవింగ్ ఐడియాస్ అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉంటాయండి మన ఛానల్లో. అండ్ మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయండి మన ఛానల్లో. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఇంకిప్పుడు ఈ వీడియోలో అయితే నేను మనకు వచ్చే శాలరీ ప్రతి నెల ఒకే విధంగా వస్తూ ఉంటుంది కదా, ధరలు అనేటివి ఒక్కో నెలలో అంటే నిత్యావసర వస్తువులు అనేటివి ఒక్కొక్క నెలలో పెరుగుతూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు కనుక ఇలా కనుక చేస్తున్నట్లయితే చక్కగా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు. అండ్ పెరిగిన ధర వస్తువులు కూడా మనం కొనుక్కోవచ్చు అండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితేనో కూరగాయల రేట్లు అండ్ ఎగ్స్ రేట్లు అయితే బాగా పెరిగినాయి కదండి. నేను మొన్న మార్కెట్కి అయితే వెళ్తే కూరగాయలు అన్నీ కూడాను రేట్లు ఎక్కువగానే ఉన్నాయి. అండ్ ఎగ్స్ కూడా అంతకుముందు తెచ్చుకునే దాని మీద ఒక 20 రూపాయలు ఎక్స్ట్రానే ఉన్నాయి. అదే బయట అయితే ఇంకా ఎక్కువ రేటు ఉన్నాయి ఎగ్స్. బయట 30 గుడ్లు కొనుక్కోవాలి అనుకుంటే ఒక 220 రూపాయలు అయితే అవుతాయి. అదే మనం హోల్సేల్ షాప్లో కొనాలనుకుంటే 200 రూపాయలు అయితే అవుతున్నాయి. ఒకప్పుడైతే అంటే 1 మంత్ బ్యాక్ అయితే మనకు 180 రూపాయలకి అలా వచ్చే ఎగ్స్. అండ్ ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే మనకి 160 రూపాయలకే వచ్చాయి ఎగ్స్. పెరుగుతూ ఉన్నాయి కదండి ఎగ్స్ రేట్లు కూడాను. అండ్ కూరగాయలు కూడా అండి, కేజీ టమోటాలు వచ్చేసేసి ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే కేజీ 20 రూపాయలు అలా అయితే ఉండేవి టమోటాలు. ఇంక ఇప్పుడైతే 50 రూపాయలు అయితే తీసుకుంటున్నారండి కేజీ టమోటాలు. అవి కూడాను అంత ఫ్రెష్గా ఏమి ఉండట్లేదు. అంతకుముందు అయితే 30 రూపాయలకి 2 కేజీలు కూడా ఇచ్చేవాళ్ళు టమోటాలు. అంటే 15 15 రూపాయలు చొప్పున కేజీ 30 రూపాయలకి 2 కేజీలు కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కేజీయే 50 రూపాయలు అయితే అమ్ముతున్నారు కూరగాయలు అనేటివి. రేట్లు పెరిగినాయి అంట కూరగాయలు అయితే. మేము మొన్న మార్కెట్కి అయితే వెళ్ళాము, కూరగాయలు బాగా రేట్లు పెరిగినాయి. ఇంకా నేను కొన్ని తక్కువ తక్కువ అయితే కూరగాయలు తీసుకొని వచ్చాను. అంటే తర్వాత ఇంకా ఏమైనా తగ్గుతాయేమో అప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి తీసుకోలేదు. టమోటాలు అయితే అసలు తీసుకోలేదు, ఇంట్లో ఉన్నాయి ఒక పావు కిలో అని చెప్పేసి అసలు తీసుకోలేదు.
మా వారేమో తీసుకో మళ్ళీ రేట్లు పెరుగుతాయేమో అన్నారు. కానీ మన ఆడవాళ్ళం ఏం ఆలోచిస్తామంటే తగ్గుతాయి కదా, తగ్గినప్పుడు తీసుకుందాంలే, ప్రస్తుతానికి ఉన్నాయి వాడుకుందాం అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటానండి నేనైతేను. అందుకని చెప్పి టమోటాలు అయితే తీసుకోలేదు. ఇంట్లో ఉన్నాయి ఒక పావు కిలో టమోటాలు, ఇంకా అవే యూస్ చేద్దాంలే, ఒక వన్ వీక్ తర్వాత తీసుకుందాము, రేట్లు ఏమైనా తగ్గితే అనుకున్నాను. అది కాక రేట్ ఎక్కువ ఉన్నా కానీ తీసుకునేదాన్ని, టమోటాలు అన్నింటిలోకి వేసుకుంటూ ఉంటాం కదండి. కాకపోతే కాయలు అంతగా బాగోలేదు. ఒక 4-5 షాప్స్ చూసాము, కాయలు అంతగా బాగోలేదు టమోటాలు మార్కెట్లో, అందుకని తీసుకోలేదు. అండ్ దొండకాయలు కూడా 40 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. క్యారెట్లు కూడా 50 రూపాయలు అంట. అరకిలో క్యారెట్లు 50 రూపాయలు, అరకిలో దొండకాయలు 40 రూపాయలు. అంతకుముందు దొండకాయలు 30 రూపాయలే, అండ్ క్యారెట్లు అయితే 40 రూపాయలే అరకిలో, ఇప్పుడైతే పెరిగినాయి అంట. అండ్ మనకు వచ్చే శాలరీస్ ఏమో పెరగవు, కానీ ఇలా అప్పుడప్పుడు నిత్యావసర వస్తువులు అయితే పెరుగుతూ ఉంటాయి కదండి. ఒక్కొక్కసారి బియ్యం కూడా పెరుగుతూ ఉంటాయి, అలా ఒక్కొక్కసారి పెరుగుతూ ఉంటాయి కదండి. అలా పెరిగినప్పుడు కూడాను మనము చక్కగా ఇలా కనుక చేసుకున్నట్లయితే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అండ్ అప్పులు కూడా ఎవరి దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. అంటే ఒక్కొక్క నెలలో ఇలా రేట్లు పెరిగినప్పుడు మనకు వచ్చే శాలరీ మొత్తం అయిపోయి ఏదన్నా అవసరానికి బయట అప్పులా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా మనకి కూరగాయల రేట్లు కానీ ఇంకా అలా ఇవి నిత్యావసర వస్తువులు తక్కువ రేట్లు ఉంటాయి కదండి. అప్పుడే మనము సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఇలాంటప్పుడు అంటే రేట్లు పెరిగినప్పుడు సరుకులు కానీ ఇలా కూరగాయలు కానీ ఇలా రేట్లు పెరిగినప్పుడు చక్కగా మనం సేవ్ చేసుకున్న డబ్బులు ఇప్పుడైతే యూస్ చేసుకోవచ్చు కదా. అంటే ఇప్పుడు మనకు వచ్చే శాలరీ ప్రతి నెల ఒకే విధంగా వస్తూ ఉంటుంది కదండి. అలా మనము మనకు వచ్చే శాలరీలోనే మనం రోజుకి ఒక 20-20 రూపాయలు చొప్పున ఒక 1 మంత్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి. అంటే రోజుకి 20-20 రూపాయలు చొప్పున ఒక నెల రోజుల పాటు సేవింగ్స్ అనేవి చేసుకున్నాం అనుకోండి, మనకి 600 రూపాయలు అయితే అవుతాయి కదండి నెలకి. ఇలా ఈ 600 రూపాయలు మనము సేవింగ్స్ కింద అయితే ఉంచుకొని మనకి ఎప్పుడైనా ఇలా ధరలు పెరిగినప్పుడు చక్కగా ఆ డబ్బులు అయితే ఇప్పుడు యూస్ చేసుకోవచ్చు కదా. చక్కగా అలా ప్రతి నెల కూడాను ఒక 10 రూపాయలు కానీ 20 రూపాయలు కానీ అలా సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మనకి ఇలాంటప్పుడు అంటే నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగినప్పుడు చక్కగా మనము మేనేజ్ అనేది చేయొచ్చండి. ఆ డబ్బులు ఇప్పుడైతే ఉపయోగించుకోవచ్చు కదా. అదే మనం రోజుకు ఒక 50 రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, అంటే మనకు వచ్చే శాలరీ ప్రతి నెల ఒకే విధంగానే వస్తుంది. కాకపోతే ఖర్చులు ఒక్కొక్కసారి తక్కువ ఉంటాయి కదండి. అంటే ఈ కూరగాయలు అనేటివి ఇంకా ఇలా కొన్ని కొన్ని ఖర్చులు తక్కువ ఉంటాయి కదండి రేట్లు అనేటివి. అప్పుడు మనం సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అప్పుడు మనం రోజుకు ఒక 50 రూపాయలు చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, ఒక నెల రోజుల పాటే సేవ్ చేసుకున్నాం అనుకోండి, నెల రోజుల కంటే 30 రోజులు అయితే ఉంటాయి కదండి. 30 రోజులు కూడాను మనము రోజుకు ఒక 50 రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకుంటే ఒక 1500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. చక్కగా నెలకి ఒక 1500 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అలా 1500 రూపాయలని మనం సేవింగ్స్ కింద అయితే ఉంచుకొని ఇలాంటప్పుడు అవసరమైనప్పుడు యూస్ చేసుకోవచ్చు కదండి. అలా ప్రతి నెల సేవింగ్స్ అనేటివి చేసుకున్నారనుకోండి, అంటే రోజుకి 50 రూపాయలు చొప్పున ఒక 1 ఇయర్ పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 365 రోజుల పాటు సేవ్ చేసుకుంటే 18,250 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా చక్కగా. అంటే మనకు వచ్చే శాలరీలోనే మనము ఖర్చులు అనేటివి మేనేజ్ చేసుకుంటూ, అంటే నిత్యావసర సరుకులు అవి తక్కువ రేట్లు ఉన్నప్పుడు మనం ఖర్చులు మేనేజ్ చేసుకుంటూ చక్కగా డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకొని ఇప్పుడు రేట్లు పెరిగినప్పుడు మనము ఆ డబ్బులు అయితే మనము ఉపయోగించుకోవచ్చు. బయట వడ్డీకి తెచ్చుకున్నా కానీ మనము ఎవరు కూడా ఇప్పుడున్న రోజుల్లో ఊరినే ఎవరు డబ్బులు ఇవ్వరండి, వడ్డీలకే ఇస్తూ ఉంటారు. అలా వడ్డీకి తెచ్చుకున్నా కానీ మనము వాళ్ళకు వడ్డీ కట్టాలి అండ్ అసలు కూడా కట్టాలి. అలా కాకుండా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే మనం సేవింగ్స్ అనేటివి చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా రేట్లు పెరిగినా మనకి డబ్బులు అవసరమైనా కానీ చక్కగా ఉపయోగించుకోవచ్చు. అంటే కొంతమంది దగ్గర ఇలా సేవ్ చేసుకుంటే సేవింగ్స్ కింద ఉండవు కదండి, ఏటికో ఆటికి ఖర్చులు చేసేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అయితే చక్కగా గోల్డ్ కాయిన్స్ కానీ అలా కొనుక్కున్నారనుకోండి, అంటే 1 ఇయర్కి ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకొని గోల్డ్ కాయిన్స్ కానీ లేదనుకుంటే గోల్డ్ జ్యువెలరీ అయినా తీసుకోవచ్చండి చక్కగా. అది కూడా సేవింగ్స్ కిందే ఉంటుంది కదా. మనకి ఎప్పుడైనా డబ్బులు అవసరమైనప్పుడు బయట వడ్డీకి తెచ్చుకునే కన్నా ఇలా గోల్డ్ కాయిన్స్ అయితే బ్యాంకులో పెట్టుకోరులేండి. గోల్డ్ జ్యువెలరీ అయితే మనము చక్కగా బ్యాంకులో పెట్టుకొని డబ్బులు అయితే మనకి అవసరానికి అయితే తెచ్చుకోవచ్చు. బ్యాంకులో పెట్టుకుంటే వడ్డీ అనేది తక్కువే ఉంటుంది. అండ్ పొలం కాగితాలు ఉంటాయి కదండి, అంటే కొంతమందికి పొలాలు అది ఉంటూ ఉంటాయి కదా, అలా పొలం కాగితాల మీద పెట్టుకుంటే 70 పైసలు వడ్డీ కిందే డబ్బులు అయితే ఇస్తారండి మనకి. అదే ల్యాండ్ పేపర్స్ లేవనుకోండి, కొన్ని కొన్ని బ్యాంకెస్లో రూపాయిన్నర వడ్డీ, రూపాయి వడ్డీకి అయితే వేసి డబ్బులు అనేటివి ఇస్తూ ఉంటారు. అంటే ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారము ఇస్తారు. మనకి ఎన్ని సవర్లు ఉంటే అన్ని సవర్ల డబ్బులు ఇప్పుడున్న గోల్డ్ రేట్ ప్రకారం క్యాలిక్యులేట్ చేసి ఒక 60% అలా అయితే క్యాలిక్యులేట్ చేసి ఇస్తారండి డబ్బులు అనేటివి. చక్కగా మళ్ళీ ఆ డబ్బులు మనము ప్రతి నెల కూడాను వడ్డీ కట్టుకోవచ్చు. నాకు ఇవన్నీ ఎలా తెలుసు అంటే మా అమ్మ వాళ్ళు గోల్డ్ అనేది బ్యాంకులో పెడుతూ ఉంటారండి. అంటే మాకు పెళ్ళి కాకముందు నుంచే అమ్మ వాళ్ళు బ్యాంకులో అయితే గోల్డ్ అయితే పెట్టుకుంటూ ఉండేవాళ్ళండి. అంటే పొలం పనులు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళు. కొంచెం పొలం అయితే ఉంది అమ్మ వాళ్ళకి. పొలంలో పంట అది వేయాలంటే కొంచెం డబ్బులు అనేటివి ఒకేసారిగా అవసరం అవుతూ ఉండేవి. ఇంకా అలాంటప్పుడు బయట అలా ఇలా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వడ్డీకి తెచ్చుకునే కన్నా గోల్డ్ ఉంది కదా, గోల్డ్ బ్యాంక్లో పెట్టుకొని చక్కగా డబ్బులు తెచ్చుకొని నెలకి నెలకి లేదు అనుకుంటే 1 ఇయర్కి, అంతకుముందు అయితే 1 ఇయర్కి 1 ఇయర్కి వడ్డీ కట్టుకొని అసలైతే ఒకేసారి కట్టుకునే వాళ్ళు. అంటే ఇంకా పంట అయిపోయిద్ది కదండి 1 ఇయర్కి, కొంచెం లాభం వచ్చిందనుకోండి ఆ గోల్డ్ అనేది బయటికి తెచ్చుకునే వాళ్ళు. లేదు అనుకుంటే మళ్ళీ వడ్డీ అలా కడుతూ ఉండేవాళ్ళు, డబ్బులు ఉన్నప్పుడు తెచ్చుకునేవాళ్ళు. కాకపోతే వడ్డీ అనేది ప్రతి ఇయర్ కూడా కట్టాలండి, లేదంటే గోల్డ్ అనేది వాళ్ళే బ్యాంక్ వాళ్ళే తీసేసుకుంటూ ఉంటారు. అలా అమ్మ వాళ్ళైతే ప్రతి ఇయర్ కూడాను వడ్డీ అనేది కట్టేవాళ్ళు. డబ్బులు బాగా సమకూరినప్పుడు అసలు అనేది కట్టేసేసి బ్యాంక్ నుంచి గోల్డ్ అయితే తెచ్చుకునేవాళ్ళు. అదే బయట వాళ్ళ దగ్గర వడ్డీకి తెచ్చుకుంటే ఎక్కువ వడ్డీ కట్టాలి అండ్ వాళ్ళు అడిగినప్పుడు మనం ఇచ్చేసేయాలి కదా. అలా కాకుండా ఇలా బ్యాంకులో అయితే పెట్టుకునే వాళ్ళ అమ్మ వాళ్ళు. నాకు అప్పటి నుంచి తెలుసు ఇది బ్యాంకులో పెట్టుకోవటము గోల్డ్ అనేది. అండ్ పొలం ఉండేది అమ్మ పేరు మీద, ఇంకా అమ్మ పేరు మీద అయితే గోల్డ్ అనేది బ్యాంకులో పెట్టేది. అలా పొలం ఉన్నప్పుడు అలా పొలం పేపర్స్ మీద పెట్టుకుంటే 70 పైసలు వడ్డీ కింద అయితే గోల్డ్ మనకి ఇచ్చేవాళ్ళు. అంటే ఇప్పుడు మనకున్న గోల్డ్ రేట్కి కొంచెం ఒక 60%, ఇప్పుడు గోల్డ్ రేట్ మనకి 90,000 ఉంది కదండి, 90,000లో ఒక 60% అంటే ఇది పాత బంగారం కిందే వస్తుంది. కాబట్టి మీరు ఏదైనా కానీ ఈరోజు చేయించిన గోల్డ్ అనేది రేపు తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టినా కానీ పాత బంగారం కిందకే వేసి వాల్యూ అనేది వేస్తారండి. అదే స్టోన్స్ వాల్యూ కూడా తీసేసేసి మనకు డబ్బులు అనేటివి ఇస్తారు. అలా తెలుసు నాకు. అంటే మేము కూడాను కొంచెం మధ్యతరగతి వాళ్ళమేనండి. మా అమ్మ వాళ్ళు కానీ మా అత్త వాళ్ళు కానీ మేము కూడాను మధ్యతరగతి వాళ్ళమే. అంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు వీళ్ళకేమి, వీళ్ళకి పొలాలు ఉన్నాయి, పొలాలు ఉంటే బాగా ఉన్న వాళ్ళు కామాలా అనేసి అయితే అనుకుంటూ ఉంటారు. పొలాలు ఉన్నంత మాత్రాన ఉన్న వాళ్ళేం కాదు, పొలాలు లేకుండా ఉన్నంత మాత్రాన అసలు లేని వాళ్ళేం కాదు కదండి. అంటే ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటూ ఉంటుంది. పొలం ఉన్న వాళ్ళకి వ్యవసాయం చేసుకుంటే డబ్బులు వస్తూ ఉంటాయి. అదే సొంత ఇల్లు ఉందనుకోండి, ప్రతి నెల కూడా ఇంటద్దె అనేది వస్తూ ఉంటుంది కదండి చక్కగా. నేను అప్పుడప్పుడు అంటూ ఉంటాను మా వారిని, మీకున్న పొలంలో కొంచెం పొలం అమ్మేసేసుకొని మనం ఏదైనా ఇల్లు కొనుక్కుందామా అనేసి అయితే అంటూ ఉంటాను. కానీ అలా అమ్ముకొని కట్టుకోవటం ఇష్టం లేదు ఆయనకి. ఆయన సొంతంగా కట్టుకోవాలి ఇల్లు అనే ఉంది. ఎప్పటికి ముడిపడుతుందో ఇల్లు కట్టుకోవటం మాకు. మేమైతేను ఎవరి దగ్గర డబ్బులేం ఆశించమండి. అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఆశించడు మా వారు, వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర కూడా ఆశించరు. వాళ్ళకి మాకన్నా మా అత్త వాళ్ళకి పొలం కొంచెం ఎక్కువే ఉంది. కానీ ఏ రోజు కూడా మా ఆయన అసలు వాళ్ళ పొలం గురించి కానీ ఏది ఆశించరు. ఆయన సంపాదన అండ్ ఆయన శాలరీతోనే మాదంతా ఇల్లంతా గడుపుతూ ఉంటారు. కొంతమందికి పేరెంట్స్ నుంచి అలా సపోర్ట్స్ ఉంటూ ఉంటాయి కదండి, అంటే మనీ పరంగా. మాకైతే అలా ఏం సపోర్ట్స్ లేవు. అందుకని చెప్పేసి మేము ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉంటామండి డబ్బులు అనేటివి. అది చూసే వాళ్ళకి పిసినారితనంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ డబ్బులు మనం సేవ్ చేసుకున్నప్పుడు మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులే మనకు ఉపయోగపడతాయి కదండి. ఇంకా ఈ వీడియోలో అయితే సాటర్డే వ్లాగ్ ఇది. సాటర్డే అయితే నేను పూజ అయితే చేసుకుంటానండి. వీలు కుదిరినప్పుడల్లా కూడాను సాటర్డే మండే అలా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను వీలు కుదిరినప్పుడల్లా కూడాను. అంటే కొన్ని కొన్ని వారాలు అయితే నాన్ వెజ్ కూడా తినకుండా ఉంటాంలేండి. ఇంకా ఈ కర్రీ అయితే క్యారెట్ అను బీట్రూట్ కలిపి ఇలా కూర అయితే చేశాను. ఈ నూనె అమ్మ వాళ్ళు అయితే తెచ్చారు. అంటే అమ్మ వాళ్ళకి పొలం ఉందని చెప్పాను కదా, పొలంలో వేరుశనగ అయితే పండుతుందండి. అంటే కౌలుకి ఇస్తూ ఉంటాము. కౌలు డబ్బులు ఇచ్చి ఒక బస్తా వేరుశనగ అయితే ఇస్తూ ఉంటారు. ఇంట్లోకి వాడటానికి కొన్ని ఉంచుకొని కొన్ని ఏమో ఇలా నూనె పట్టించుకుంటాము. ఇది పల్లీల నూనె, పట్టించుకున్న నూనె. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.